హాయ్ వివర్స్, మనం వచ్చేసి వ్యక్తిగత శుభ్రత అనేటువంటిది KARNATAKA GOVT నాలుగో తరగతి చూస్తూ ఉన్నాము. తన్మయి రెడ్డి అనేటువంటి ఆవిడ రచించింది. ఇక్కడ వచ్చేసి వ్యక్తిగత శుభ్రత అనేటువంటిది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి జాగ్రత్తగా మనము చూసుకోవాల్సినటువంటి పని అనమాట. వ్యక్తిగత శుభ్రత అంటే తాతయ్య తోటకు నీరు కట్టి పశువులు మేపి సాయంత్రము ఇంటికి చేరుకోగా మనవరాలు మీనా పుస్తకాలు చెల్లాచెదురుగా పడేసి దిగాలుగా వాకిట్లో కూర్చొని ఉందన్నమాట ఒక పాప. తాత, మీనా ఎందుకలా దిగాలుగా ఉన్నావు అన్నాడు అనమాట, కూర్చున్నావు అన్నాడు. మీనా, బడిలో అందరూ నన్ను ఎగతాళి చేశారు తాత, ఎందుకు అని అన్నాడు. పాఠశాలలో విద్యార్థి నాయకురాలై ఉన్న ఆరోగ్య వారోత్సవాన్ని వాళ్ళు పక్కింటి సాయికి బహుమతి వచ్చింది, నాకు రాలేదని ఎగతాళి చేశారు. తాత, నేను నిత్యం చెప్పేవాడిని శుభ్రంగా ఉండి క్రమశిక్షణతో మెలగాలని, నీవు నా మాటలు పట్టించుకున్నావా? చూడు నీ చింపిరి జుట్టు, మాసిన మాసిన సమవస్త్రాలు, ఇలా సమవస్త్రాలు అంటే యూనిఫామ్ అనమాట, ఇలా ఉంటే ఎవరైనా నవ్వరా అన్నాడు అనమాట. పక్కింటి సాయిని చూడు ఎంత చక్కగా శుభ్రంగా ముచ్చటగా ఉన్నాడో అని చెప్పేసి తాత అన్నారనమాట. మీనా, అందరూ సాయినే మెచ్చుకుంటారు, నాకంటే అంతగా అతడు చక్కగా ఉన్నాడా తాత అని అడిగిందనమాట. తాత, చక్కదనం అనేది వ్యక్తిగత శుభ్రతలో ఉంది. సాయి సమవస్త్రాలు మాయలేదు అంటే యూనిఫాము మాయలేదు, జుట్టు చెదరలేదు, అద్దంలో చూసుకో నీవెలా ఉన్నావో నీకే తెలుస్తుంది అన్నారనమాట తాతగారు. మీనా అద్దంలో చూసుకొని సిగ్గుపడుతూ, నేను మీరు చెప్పింది నిజమే తాత, నా చింపిరి జుట్టు, మా మాసిన సమవస్త్రాలు అంటే యూనిఫాము, తోటి పిల్లలు నన్ను ఎగతాళి చేశారు నిజమే అని చెప్పేసి చెప్పిందనమాట. అందుకనే పెద్దలు చెప్పేటువంటి మాటలు వినాలి చిన్నపిల్లలు. తాత, ఆరోగ్యం అంతా వ్యక్తిగత శుభ్రతలోనే ఉంటుందమ్మా. శుభ్రమైన దుస్తులు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. శరీరం ఎంత శుభ్రంగా ఉంటే మనస్సు అంత చురుగ్గా ఉంటుంది, అప్పుడు చదువు కూడా బాగా వస్తుంది. మీనా, ఇప్పటి నుండి తప్పకుండా మీ సలహాలు పాటిస్తాను తాతయ్య. తాత, మీనా నీ గోళ్ళు చూడు ఎంత నల్లగా ఉన్నాయో, ఎందుకలా మురికిగా పెట్టుకు పెంచుకుంటున్నావు అన్నారనమాట తాత. మీనా గోళ్ళు పెంచుకొని రంగులు వేస్తే బాగుంటుందని పెంచుతున్నాను తాతయ్య అన్నదనమాట. అంటే గోళ్ళ రంగులు వేస్తున్నాను, వే వేసుకునే దానికోసంగా పెంచుతున్నానని చెప్పింది మీనా. తాత, నీవు పెంచుతున్నటువంటి గోళ్లలో మట్టి చేరింది చూడు, గమనించావా? అది మనం తినేటువంటి ఆహారంలో ఏమవుతుంది, తినేటప్పుడు లోపలికి వెళ్తుంది, ఆహారంలో చేరుతుంది. కాబట్టి దానివల్ల మన ఆరోగ్యం అనేటువంటిది లోపల మట్టితో పాటు మన యొక్క ఆహారం కూడా లోపలికి వెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది, మన యొక్క ఆరోగ్యం అనేటువంటిది పాడైపోతుంది. కాబట్టి అందువల్ల ప్రతి ఆదివారము సెలవు కావడంలో ఆ యొక్క రోజు గోళ్ళు కత్తిరించుకోవాలి అని చెప్పేసి అన్నారు తాతయ్య. మీనా, సరే తాతయ్య, ఇక మీదట మీరు చెప్పినట్లే చేస్తాను. తాత, మీనా నా శరీరమే కాదు మీ పాఠశాల, మన ఇంటి అవసర పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీనా చెప్పింది, అవును అవునా తాతయ్య అవునా తాతయ్య మా బడి పరిసరాలు పరిశుభ్రంగా లేవని మా ప్రధానోపాధ్యాయురాలు కూడా కోప్పడ్డారు కూడా.
చూసావా, పెద్దవాళ్ళు ఎంత అనుభవంతో చెప్తారు, పరిసరాలు శుభ్రంగా లేకపోతే అంటువ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి ఆ మీనా వచ్చేసి అదెలా తాతయ్య అని అడిగిందనమాట. తాతయ్య చెప్తూ ఉన్నారు, మన పరిసరాల చుట్టూ మురికి గుంటలు, చెత్తా చెదారము ఉంటే దోమలు ఎక్కువై వాటి వల్ల అనేకమైనటువంటి ఎన్నో వ్యాధులు వస్తాయి. మీనా, అందువల్లనే ఏమో తాతయ్య ఈ మధ్య మా తరగతిలో చాలామంది విషజ్వరాలు వచ్చాయని పిల్లలు బడికి రావడం లేదు అన్నదనమాట. తాత, చూసావా పరిసరాలు శుభ్రంగా లేకపోతే ఏమవుతుందో. కాబట్టి మన యొక్క బడే కాదు, మన యొక్క ఇంటిని కూడా వచ్చేసి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీనా, అయితే నేను ఇక నుంచి చక్కగా శుభ్రంగా ఉంటాను, మా స్నేహితులతో కలిసి బడి పరిసరాలు శుభ్రంగా ఉంచుతాను, అలాగే మన ఇంటి చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుతాను. మరి నాకు రాబోయే సంవత్సరము మా పాఠశాల ఆరోగ్య వారోత్సవాల్లో బహుమతి వస్తుందా తాతయ్య అని అడిగింది. తాత, ముందుగా నేను చెప్పినవన్నీ ఆచరించు, ఆ పిమ్మట దేవుడి మీద భారం వేయి. సరే, ఆకలి అవుతుంది పద, కాళ్ళు చేతులు కడుక్కొని ఇద్దరం భోజనం చేసి విశ్రాంతి తీసుకుందామని తాతయ్య పిలిచారనమాట. ఇద్దరు కలిసి భోజనం చేసి విశ్రాంతి కోసం వెళ్తున్నారు వెళుతారనమాట. తర్వాత వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి వాకిలి అంటే తలుపు, దిగాలు అంటే బాధ లేదా ఉత్సాహం లేకుండా, ఎగతాళి అంటే గేలి లేదా అవమానము, వారోత్సవము అంటే వారం రోజులు ఆచరించేటువంటి పండుగ, జుట్టు అంటే వెంట్రుకలు, పాటించుట అంటే నడుచుకొనుట లేదా ఆచరించుట, పిమ్మట అంటే తరువాత, ప్రబలుట అంటే ఎక్కువగుట. క్రింది పదాలను గట్టిగా చదవండి. తోట, సమవస్త్రం, విషజ్వరం, పుస్తకం, చక్కదనం, పరిశుభ్రం, వారోత్సవం, అద్దం, ప్రధానోపాధ్యాయులు, బహుమతి, ఎగతాళి, జుట్టు, గోళ్ళు, విశ్రాంతి.